Telugu సినీ ఇండస్ట్రీలో ప్రముఖ నటుడు చంద్రమోహన్ గురించి ఒక ఆసక్తికరమైన విషయానికి రంగులరాట్నం చిత్రంతో ప్రారంభమైన ఆయన ప్రస్తావన, వాణిశ్రీతో సంబంధించిన ఒక అద్భుతమైన సంఘటనను ఈ కథనం వివరిస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్న నటుడు చంద్రమోహన్. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా వందల చిత్రాల్లో ఆయన నటించారు. 1996లో చంద్రమోహన్ బి.ఎన్. రెడ్డి దర్శకత్వంలో రంగులరాట్నం చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ సూపర్ హిట్ అయింది. తొలి చిత్రంతోనే నటనలో చంద్రమోహన్ అద్భుతమైన ప్రశంసలు అందుకున్నారు. అప్పట్లో చంద్రమోహన్ విషయంలో ఇండస్ట్రీలో ఒక ప్రచారం జోరుగా సాగేది. అదేంటంటే కొత్త హీరోయిన్లు ఎవరైనా చంద్రమోహన్తో నటిస్తే ఆ తర్వాత వాళ్లు టాప్ హీరోయిన్గా ఎదిగేవాళ్లు. వాణిశ్రీ, శ్రీదేవి, జయసుధ, విజయశాంతి, రాధా ఇలా చాలామంది హీరోయిన్ల విషయంలో చంద్రమోహన్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. చంద్రమోహన్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆ సెంటిమెంట్ నిజమే. కానీ చాలామంది హీరోయిన్ల విషయంలో అది ఎలా అంత అద్భుతంగా జరిగిందో నాకు కూడా తెలియదు. హీరోయిన్లే నా దగ్గరకు వచ్చి మీతో నటించడం వల్లే స్టార్లు అయ్యామని చెప్పేవాళ్లు. లెజెండ్రీ నటి వాణిశ్రీ విషయంలో జరిగిన ఒక సంఘటనని చంద్రమోహన్ బయటపెట్టారు. రంగులరాట్నం చిత్రంలో వాణిశ్రీ హీరోయిన్గా నటించింది. అయితే ఆమెను హీరోయిన్గా ఎంపిక చేసుకునేందుకు ముందుగా చంద్రమోహన్ అంగీకరించలేదట. ఎందుకంటే అప్పటివరకు వాణిశ్రీ కొన్ని చిత్రాల్లో heroine పక్కన చెలికత్తె వేషాలు, చిన్న చిన్న కామెడీ పాత్రలు చేసేవారట. దీంతో చెలికత్తె వేషాలు వేసుకునే అమ్మాయి నాకు heroine ఏంటి? ఆమెని మార్చేయండి అని చంద్రమోహన్ డైరెక్టర్ బి.ఎన్. రెడ్డిని అడిగారట. ఆమె పక్కన నటిస్తే తొలి చిత్రంతోనే నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అని అన్నారట. అప్పుడు బి.ఎన్. రెడ్డి ఇచ్చిన సమాధానం తనని ఆశ్చర్యానికి గురి చేసిందని. ఆయన చెప్పిన మాటలే ఆ తర్వాత నిజమయ్యాయని చంద్రమోహన్ అన్నారు. వాణిశ్రీని తక్కువగా అంచనా వేస్తున్నావ్, ఏదో ఒకరోజు ఇండస్ట్రీని రూల్ చేస్తుంది చూడు అని బి.ఎన్. రెడ్డి చెప్పారట. ఆ తర్వాత వాణిశ్రీ పదేళ్లపాటు ఇండస్ట్రీలో అగ్ర హీరోయిన్గా రాణించింది. బిఎన్ రెడ్డి మాటలే నిజమయ్యాయి అని చంద్రమోహన్ అన్నారు. తన కెరీర్లో బెస్ట్ మూవీ అంటే రంగులరాట్నం చిత్రమే అని చంద్రమోహన్ అన్నారు. ఆ తర్వాత కూడా చాలా అద్భుతమైన చిత్రాలు చేశాను. కానీ రంగులరాట్నం చిత్రంలో నటించినప్పుడు చాలామంది నన్ను ప్రశంసించారు. కొత్త కుర్రాడిలా నటించలేదు, అనుభవం ఉన్న నటుడిగా నటించావని ప్రశంసించినట్లు చంద్రమోహన్ తెలిపారు.
తన కెరీర్లో రంగులరాట్నం తర్వాత సిరిసిరి మువ్వ, రాధా కళ్యాణం, పదహారేళ్ల వయసు, సీతామాలక్ష్మి, శుభోదయం చిత్రాలు బెస్ట్ మూవీస్ అని చంద్రమోహన్ అన్నారు. పదహారేళ్ల వయసు చిత్రానికి ఉత్తమ నటుడిగా చంద్రమోహన్కి ఫిలింఫేర్ అవార్డు దక్కింది. చంద్రమోహన్ 50 ఏళ్లకి పైగా ఇండస్ట్రీలో నటుడిగా రాణించారు. చంద్రమోహన్ చివరగా దువ్వాడ జగన్నాథం, గౌతమ్ నందా, ఆక్సిజన్ లాంటి చిత్రాల్లో నటించారు. 2023లో అనారోగ్య కారణాలతో ఆయన మరణించిన సంగతి తెలిసిందే. చివరగా, చంద్రమోహన్ అంచనాలకు భిన్నంగా వాణిశ్రీ తన నటనతో Tollywood లో అగ్ర హీరోయిన్గా రాణించింది. రంగులరాట్నం చిత్రం వారిద్దరి కెరీర్లో ఒక మలుపు.